గణేష భగవానుడు, గణేష భగవాను తర్వాత గుర్తొచ్చేది లడ్డు వేలం. సో బాలాపూర్ లడ్డుకున్నటువంటి విలువ బంగారం కంటే ఎక్కువ ఉన్నటువంటి విషయం మనందరికీ తెలుసు. కాబట్టి ఈనాడు భక్తాగ్రేసర్లు భాగ్యనగరమే కాదు, యావత్తు భారతదేశం, ప్రపంచం అంతా కూడా లడ్డు గణేష భగవాన్ చేతిలో ఉన్న లడ్డును వేలం వేయొచ్చు, వేలం వేస్తారు. లక్షలాది రూపాయలు కోట్లాది మంది కన్నుల ద్వారా వీక్షించే అవకాశం ఉందని చెప్పి ఒక ఆతృతతో, ఒక సెన్సేషనల్ గా, ఎగ్జైటింగ్ గా ఈనాడు ప్రజలు భావిస్తారు. విశ్వాసానికి, భక్తికి, జాతీయవాదానికి, దేశభక్తికి, దైవభక్తికి అనుసంధానంగా బాలాపూర్ గ్రామం అనాదిగా వస్తున్న సనాతన ధర్మం కోసం వస్తున్న విషయం మనకు తెలుసు. కాబట్టి ఈనాడు నలభై ఆరు ఏళ్లుగా భాగ్యనగర గణేష ఉత్సవ సమితి ఆధ్వర్యంలో బాలాపూర్ గణనాథుని యొక్క ఉత్సవాన్ని, భారీ ఊరేగింపును అయితే నడి కొనసాగిస్తామో రేపు ఆరో తారీఖున అనంత చతుర్దశి రోజున ప్రారంభం చేయబోతా ఉన్నాం. ఈనాడు భాగ్యనగర.